లంబాడీలు షెడ్యూల్డ్ కాస్టులుగా గుర్తించబడిన 50 సంవత్సరంలోని అడుగు పెడుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న స్వర్ణోత్సవాలను విజయవంతం చేయాలని కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ రవీంద్ర నాయక్ పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా బంజారా భారత్ తెలంగాణ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 21న నెక్లెస్ రోడ్డులో గల ఇందిరాగాంధీ విగ్రహానికి మాజీ కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి చిత్రపటానికి పుష్పాంజలి కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను బంజారా భారత్ జాతీయ చైర్మన్ డాక్టర్ జగన్ నాయక్, విస్లావత్ జాతీయ మహిళా కన్వీనర్ అద్దంకి నాగమణి నాయకులతో కలిసి ఆవిష్కరించి మాట్లాడారు. బంజారాలను దివంగత ఇందిరాగాంధీ గుర్తించి రిజర్వేషన్స్ ఇచ్చిందని, ఆమె పుణ్యఫలంగానే గిరిజన యువత విద్యా ఉద్యోగాల్లో రాణిస్తున్నారని తెలిపారు. తెలంగాణలో గిరిజన బంజారా తెగలకు ఇచ్చినటువంటి 10% రిజర్వేషన్లు కేవలం 4% మాత్రమే అమలవుతున్నాయని అన్నారు. ఇది తెలియని కొందరు లంబాడీలు రిజర్వేషన్లను దోచుకుంటున్నారని కొందరు ఆరోపిస్తున్నారని ఇది సరికాదన్నారు. మిగతా 6% రిజర్వేషన్ల సాధన కోసం ఆదివాసీలు కలిసికట్టుగా స్నేహభావంతో రిజర్వేషన్లు సాధించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి బంజారాలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు.
భారత్ జిందాబాద్, బంజారా భారత్ జిందాబాద్.
జాగో బంజారా, జాగో బంజారా, జాగో బంజారా,
మారో నగారా, మారో నగారా, మారో నగారా,
జాగో బంజారా, జాగో బంజారా,
మారో నగారా, మారో నగారా.
జై బంజారా,
జై జై సేవాలాల్,
జై సేవాలాల్,
జై సేవా, జై బుడియా బాపు, జై సేవాలాల్,
జై జై బుడియా బాపు,
జై సేవాలాల్,
జై సేవాసాద్.
స్వతంత్రం వచ్చిన 20 సంవత్సరాల వరకు బంజారాలని ఎస్టీలుగా గుర్తించలేదు మన భారతదేశంలో. 20 సంవత్సరాలు ఎన్నో బాధలకు గురయ్యారు, ఎన్నో అసమానతలకు గురైనటువంటి బంజారాలు, ఎన్నో అవమానాలకి గురైనటువంటి బంజారాలను ఎస్టీ కేటగిరీలో చేర్చినటువంటి మాజీ ప్రధాని ఇందిరాగాంధీకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేయడానికి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఒక అమ్మగా మేము ఆమెను ఎప్పుడు చూస్తాము. బంజారులు ఎప్పుడు కూడా ఆమెని ఒక అమ్మగానే చూస్తారు. ఎందుకంటే ఎన్నో రకాల పథకాలను ఆమె ఇవ్వడం అనేది జరిగింది. గరీబీ హటావో అనే ఒక ప్రోగ్రాంలో తను మన బంజారాలకు కూడా ఎస్టీలుగా గుర్తించి యాక్ట్ 108 ప్రకారం పార్లమెంట్లో అమెండ్మెంట్ పాస్ చేయడం జరిగింది. అప్పటి నుంచి బంజారాలను ఎస్టీలుగా గుర్తించి వాళ్ళకి రావాల్సినటువంటి ఈ రిజర్వేషన్లు ఇవ్వడం అనేది జరిగింది. దాదాపు ఇప్పటికీ 50 సంవత్సరాలు, 49 సంవత్సరాలు పూర్తి చేసుకొని 50వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి మా బంజారాలందరూ కూడా అమ్మని ఒకసారి స్మరించుకోవడానికి, పుష్పార్పణం చేసుకోవడానికి ఈ యొక్క కార్యక్రమం మేము ఏర్పాటు చేస్తున్నాము. చాలా మంది ఇప్పటికీ ఎంతో మంది బంజారాలు ఈరోజు డెవలప్ అయ్యారంటే అది ఇందిరాగాంధీ యొక్క చలువ వల్లనే. ఈరోజు మా బంజారాలలో ఎంతో మంది ఆఫీసర్స్గా, గ్రూప్ 1, గ్రూప్ 2 ఆఫీసర్స్ గాను, మరియు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ గాను, డాక్టర్స్గా, ఇంజనీర్స్గా ఎంతో మంది డెవలప్ అవుతున్నారంటే ఈరోజు అమ్మ ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి రిజర్వేషన్ల వల్లనే అని నేను ఏ సందేహం లేకుండా తెలియజేస్తున్నాను. సో బంజారాలు కూడా మీరు ఇంకా మీ యొక్క రిజర్వేషన్లు మారుమూల గ్రామాల్లో ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రిజర్వేషన్లు వాడుకోవాలి. కొంతమంది కుట్రలు చేస్తున్నారు. ఎస్టీ అంటే ఎస్టీలలో అనేక జాతుల వాళ్ళు ఉన్నారు. ఎరుకల, కోయ, కొండకోయ, ఇట్లా అనేక జాతుల వాళ్ళు ఉన్నారు. ఆదివాసులకి మరియు బంజారాలకి మధ్యన గొడవలు పెట్టాలని కొంతమంది పొలిటీషియన్స్ ట్రై చేస్తూ ఉంటారు. సో నేను ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసేది ఏముందంటే, మీరు వాళ్ళ ప్రబోలాలకి లోన్ కాకుండా మీరందరూ కూడా ఒకసారి అవేర్నెస్ తెచ్చుకోవాలి. మనమంతా ఒకటే. మీకు అందరికీ తెలుసు మన యొక్క అంబేద్కర్ గారు కలలు కన్నది సమసమాజ స్థాపన కోసము. సో ఆయన సమాజ స్థాపన కోసం, సమసమాజ స్థాపన కోసము ఏ విధంగా అయితే కృషి చేశారో, అంటరానితనాన్ని మనం పారతోలాలని ఆయన రిజర్వేషన్లు అనేది ఇవ్వడం వల్లనే ఈరోజు అందరికీ కూడా సమన్యాయం జరగడానికి, కొంతైనా మేలు జరగడానికి ఉపయోగపడుతుంది. సో మీరందరూ కూడా ఆయన యొక్క ఆశయాలకు అనుకూలంగా మీరు ఈ యొక్క బంజారా చేపట్టినటువంటి మా కార్యక్రమానికి అఖిల భారత బంజారా సేవా సంఘ్ ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క ఇందిరాగాంధీ స్మరణ అనే కార్యక్రమాన్ని మీరందరూ పాల్గొని మీరందరూ విజయవంతం మీరు రాజకీయ నాయకులకి.
విషయంగా చెప్పాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేసిన. వీటన్నిటికీ రేపటికి మేము బంజారా, లంబాడి, సుగాలి, ఎరుకల వాళ్ళము షెడ్యూల్ ట్రైబ్స్గా గుర్తింపబడి 45 సంవత్సరాలు పూర్తయి 50 సంవత్సరాలు అడుగుపెడుతున్నాం ఎల్లుండి. ఆ 50వ సంవత్సరం సందర్భంగా ఇందిరాగాంధీ గారికి పుష్పాంజలి కార్యక్రమం మేము ఎల్లుండి ఇక్కడ ఇందిరాగాంధీ గారి స్టాచ్యూ వద్ద పుష్పాంజలి కార్యక్రమం, తర్వాత జ్యోతి వెలిగించే కార్యక్రమాన్ని టేకప్ చేసినాము బంజారా భారత్ ద్వారా. ఆ కార్యక్రమానికి మరి మేము చాలామంది పెద్దల్ని రిక్వెస్ట్ చేసినాము, ఎవరెవరు వస్తారో రేపు మేము ప్రెస్లో చెప్తాం. అభివృద్ధికి చెందినటువంటి కార్యక్రమాలు జరిగినాయి రాష్ట్రంలో, అవి చెబుతూ ఈ ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాల మీద రేపటి ఇందిరాగాంధీకి మేము పుష్పాంజలి కార్యక్రమం ఆదివారం 21వ తేదీ 11 గంటలకి జరపబోతున్నాం. ఈ సందర్భంగా అనేక విషయాల మీద కూడా మీ అందరికీ క్లారిటీ ఇస్తామని చెప్పి
దాని మీద ఏమన్నా?
ఇదే.
ఇక్కడ నెక్లెస్ రోడ్డు ఇందిరాగాంధీ స్టాచ్యూ.
దాని గురించి ఏమైనా చెప్తారా? ఇందిరా పార్క్.
మరి పార్టీలు పెట్టుకోవడం ప్రతి ఒక్కరికి హక్కు, ప్రజాస్వామ్యం మన రాజ్యాంగంలో అది ఉంది. దానికి మనం ఏం జవాబు చెప్పలేము. కానీ ఎవరైతే కాంగ్రెస్ను విమర్శిస్తున్నారో వాళ్ళకి నేను మనవి చేస్తున్నా, ఇక్కడ గిరిజనులకు హక్కు ఇచ్చింది, కలిగి హక్కు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఆ రోజు. అందులో ముఖ్యంగా